తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో ఓటమి భయంతో హత్య రాజకీయాలకు పాల్పడుతుందనేటటువంటి మనకు అర్థమవుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం విజయవాడలో చేస్తే, తాడేపల్లికి సంబంధించినటువంటి, మంగళగిరికి సంబంధించినటువంటి వైసీపీ నాయకులు వెంకటరెడ్డి గారిని బైకుతో గుద్ది చంపేసినటువంటి ఘటన నిన్న జరిగింది. ఆయన బ్రెయిన్ డెడ్ అయి చివరికి ఆసుపత్రిలో మృతి చెందారు. ఒంగోలు, చిత్తూరు, అన్నమయ్య జిల్లా, అరకు నిన్న జరిగినటువంటి వీళ్ళ తెలుగుదేశం పార్టీ రౌడీయిజం సంఘటనలు, ఎక్కడికక్కడ వైసీపీ నాయకులపైన సానుభూతి పరులపైన చేస్తున్నటువంటి దాడులు చూస్తుంటే ఏ రకమైనటువంటి ఎజెండాతో వీళ్ళు వెళ్తున్నారనేటటువంటి అర్థమవుతుంది. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగుల్లో ముఖ్యమంత్రి గారి పైన రాళ్లతో కొట్టండి, దున్నపోతు అనేటటువంటి మాటలు ఉపయోగించడం ఒక విద్వేషపూరితంగా, ఒక పక్కన లోకేష్, మరో పక్కన చంద్రబాబు, ఇద్దరు కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒక దాడికి పురుకొల్పేటటువంటి విధంగా ప్రసంగాలు చేస్తా ఉన్నారు, రెచ్చగొడతా ఉన్నారు కార్యకర్తలని, వాళ్ళకి సంబంధించినటువంటి శ్రేణులని. అంతకు ముందే లోకేష్ చాలా స్వయంగా చెప్పాడు, మీ మీద ఎన్ని కేసులుంటే మీకు అంత ప్రమోషన్లు, మీకు అన్ని పదవులు అనేటటువంటిది. ఈ నేపథ్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి దాడులను చూస్తే ఉద్దేశపూర్వకంగా ఒక భయోత్పాతం సృష్టించాలి అనేటటువంటి దానితోటి ఇవాళ వైసీపీకి సంబంధించినటువంటి బ్రహ్మరథం పడుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నటువంటి సందర్భంలో వైసీపీ నాయకులని దాడులు చేసి, హత్యా ప్రయత్నాలు చేసి నిలువరించాలి అనేటటువంటి ఒక దురుద్దేశం ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలలో కనపడుతూ ఉంది. చాలా స్పష్టంగా ఇవాళ ఎవరైతే గెలవలేమనుకుంటారో, ఎవరైతే ఓటమి అంచున ఉన్నామని స్పష్టత వచ్చిందో వాళ్లే ఇట్లాంటి పిరికి పందల చర్యలకి పాల్పడతారు. దాడులకి పాల్పడుతున్నారు అంటే వాళ్ళు పారిపోతున్నారని అర్థం. ఇవాళ యుద్ధరంగం నుంచి సిద్ధమంటూ ఇవాళ వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్ధమంటూ తరలి వస్తుంటే, వేలాది లక్షలాది కోట్లాది జన సమూహాలు కదిలి వస్తూ ఉంటే, వీళ్ళు ఒక పక్కన కూటమి కట్టినా కూడా శక్తి సరిపోక ఎదురు నిలబడలేక పారిపోతూ చివరికి రాళ్లు రువ్వటం, మారణాయుధాలతో దాడులు చేయటం, బైకులతోటి గుద్ది చంపటం, ఇట్లాంటి అనేక రౌడీ రాజకీయాలకి పాల్పడుతున్నారు అనేటటువంటిది కనపడుతోంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆలూరు సభలో మాట్లాడుతూ ఏమంటారండి? ఈ 5 ఏళ్లలో రాష్ట్రం సర్వనాశనమైందట. చంద్రబాబు, మీకు అసలు అభివృద్ధి చేయడం అంటే ఏంటో తెలుసా? మీకు అసలు పరిపాలన అంటే చేయడం అంటే ఏంటో తెలుసా? ఈరోజు ప్రజలు అడుగుతున్నటువంటి మాట ఇది. మీకు పాలన చేతనైతే మీరు ఇంటింటికి ఎందుకు సంక్షేమ పథకాలని గడప దగ్గరికి ఎందుకు అందించలేకపోయారు? వాలంటరీ వ్యవస్థ లాంటి గొప్ప ఆలోచన మీరు ఎందుకు చేయలేకపోయారు? సచివాలయ వ్యవస్థ లాంటివి ఈ రోజున గ్రామ పరిపాలన, గ్రామం దగ్గరికి తీసుకొచ్చినటువంటి పరిపాలన తీసుకొచ్చినటువంటి వ్యవస్థల్ని మీరు ఎందుకు ఆలోచించలేకపోయారు? మీకు అసలు పాలన చేతనైతే ఎందుకు ఈ రోజున పోర్టుల్ని డెవలప్ చేయలేకపోయారు? ఎందుకు ఈ రోజున ప్రభుత్వ ఆసుపత్రులను కట్టలేకపోయారు? ఎందుకు ఈ రోజున ప్రభుత్వ స్కూళ్లని ఆధునీకరించలేకపోయారు? మంచి విద్యను పేదలకు అందించలేకపోయారు? ఏ రకంగా చూసుకున్నా మీరు నిండు సున్నా. అందుకనే ఇవాళ కూడా మీరు 2014లో నా పాలన ఎలా ఉందో చూసి ఓటేయండి అని అడగలేకపోతున్నారు చంద్రబాబు.
2014లో తన పాలన ఏంటో చూసి ఓటేయమని అడగలేకపోతున్నారు. భవిష్యత్తులో నేను చేస్తాను అని చెప్పలేకపోతున్నారు. మైకు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప మరొక ఎజెండా లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పరివారము, ఎల్లో మీడియా ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఒక చిత్రాలతోటి, అభూత కల్పనలతోటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక బూచిగా చూపించేటటువంటి ప్రయత్నం చూస్తే రాష్ట్ర ప్రజలకు నవ్వొస్తోంది.